Welcome to Lakshmakka's Kitchen Flavors.
ఖర్జూరం హల్వా. ఖర్జూరాలు ఇలా గింజలు తీసేసుకోవాలండి. ఇలాగా గింజలు తీసేసిన ఖర్జూరాలు పావు కేజీ తీసుకున్నానండి. వీటిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్జూరం ముక్కల్లో వేడి వేడి పాలు పోయాలండి. అంటే జస్ట్ ఈ ముక్కలు ములిగేలా పోస్తే సరిపోతుంది మనకి. ఇలాగా హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఇలా మునిగేలా సరిపోతాయండి మనకి. ఇలా చక్కగానే మూత పెట్టేసి ఒక అరగంట ఉంచేద్దాము. ఈ నానిపోయిన ఖర్జూరం ముక్కల్ని మిక్సీలో వేసి చక్కగా పేస్ట్ చేయాలండి. ఇలా ఉండాలి పేస్టు. కావలసిన పదార్థాలు: జీడిపప్పు ముక్కలు, గుమ్మడి గింజలు, 2 యాలకి పళ్ళు, దీన్ని పౌడర్ చేసుకోవాలండి. అలాగే 4 స్పూన్ల నెయ్యి, కిస్మిస్, పెద్ద సైజు నిమ్మకాయ అంత బెల్లం. బెల్లాన్ని కూర చేసుకోవాలి. బాండీ కానీ మందపాటి పాన్ కానీ తీసుకోండి. నెయ్యి సగం వేద్దాము. దీన్ని కరగనిద్దాము. ఈ ఖర్జూరం పేస్ట్ని యాడ్ చేద్దాము ఇప్పుడు ఇందులోని. వేసి బాగా కలపాలి. చక్కగా ఇలాగా ఆపకుండా ఒక 5 నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఇది చాలా బలవర్ధకమైన ఆహారం అండి. ఇందులోని ఐరన్ ఎక్కువగా ఉంటుంది, రక్తహీనత నుంచి కాపాడుతుంది, అలాగే స్కిన్ గ్లో కూడా పెరుగుతుంది, జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. ఖర్జూరం సాధారణంగా మామూలుగా తినడం కన్నా ఇలా హల్వా చేసుకుని తింటే టేస్టీగా ఉండి మనం ఎక్కువగా తినగలుగుతాము. ఈ బెల్లం గుండెను వేసేద్దాము ఇందులోని.
జస్ట్ టేస్ట్ కోసం మనం యాడ్ చేస్తున్నామండి. ఈ వేడికి బెల్లం గుండె కూడా కరిగిపోతుంది. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో ఉండాలి. ఇలాగా ముద్దంతాని పాన్ నుంచి వేరుపడాలి. ఇప్పుడు ఈ మిగిలిన నెయ్యిని కూడా ఇందులో వేసేద్దాము. అలాగే ఈ కిస్మిస్, గుమ్మడి గింజలు, జీడిపప్పు, ఇలాచీ పొడి వేసి మళ్ళా కలుపుదాము. మనం కార్తీక మాసం మరియు పర్వదినాల్లో ఉపవాసాలు ఉంటూ ఉంటాం కదా, అప్పుడు మనకి నీరసం వస్తూ ఉంటుంది. ఇలా ఖర్జూరం హల్వా చేసుకుని తింటే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. ఇలాగా హల్వా నెయ్యి వదిలేస్తుందండి, పాన్ నుంచి కూడా ముద్దగా వేరు పడిపోతుంది. ఇప్పుడు మనకి హల్వా రెడీ అయిపోయింది. ఒక ప్లేట్కి ఇలాగా నెయ్యి అప్లై చేద్దాము. ఆ హల్వాని ఇందులో వేసి మనం ముక్కలుగా కట్ చేయాలండి. ఇలా నెయ్యి రాయడం వల్ల ప్లేట్కి హల్వా అంటుకోకుండా ముక్కలు నీట్గా వస్తాయి మనకి. ఇలా ఈవెన్గానే మనం సర్దుకోవాలి ప్లేట్లోని. ఇలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్లాట్గా ఉండాలండి ప్లేట్ మీద హల్వా ముద్ద. ఒక అరగంట చల్లారనివ్వాలండి దీన్ని. ఆ తర్వాత ముక్కలుగా కట్ చేయాలి. ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకుందాము. ఖర్జూరం హల్వా మీరు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పాలి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. Thank you friends.